నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని గల దివ్యానగర్లో బుధవారం సాయంత్రం హైడ్రా కమీషనర్ రంగనాథ్ విస్తృత పర్యటన చేసి తనిఖీలు నిర్వహించారు. కాచవాని సింగారం దివ్యానగర్లో నుండి వరంగల్ జాతీయ రహదారికి ఉన్న రోడ్డును నల్లమల్లారెడ్డి కబ్జా చేశారని, ఆ లేఅవుట్లో తమకు ఫ్లాట్లు ఉన్నప్పటికీ లేఅవుట్లోకి ఫ్లాట్ ఓనర్స్ ని రానివ్వడం లేదని, లేఅవుట్ చుట్టూ నిబంధనలకు విరుద్ధంగా గోడ కట్టి గేట్ పెట్టారని, అదేవిధంగా ఎస్సీలకు ఇచ్చిన సీలింగ్ ల్యాండ్ కూడా కబ్జా చేసి దానిలో శ్మశాన వాటిక ఏర్పాటు చేసి లోనికి ఎవరిని రానియకుండా అడ్డుగా గోడ కట్టడం జరిగిందని, దీనిపై ప్లాట్ ఓనర్స్ కలిసి కమిషనర్ రంగనాథ్ కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుల మేరకు రంగంలోకి దిగిన దర్యాప్తు చేపట్టిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ సెలవు దినాలు ఉన్నాయి కాబట్టి సంక్రాంతి పండుగ తర్వాత దీన్ని పూర్తిగా పరిశీలించి చర్యలు చేపడతామని ఫిర్యాదుదారులకు హామీ ఇచ్చారు. దీనితో కబ్జా కోరులైన అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నట్లు స్థానిక ప్రజలు చెబుతున్నారు.
పేమెంట్ చేసింది ఆయన్నే, డబ్బు పేమెంట్ చేసింది గ్రామ పంచాయతీ.
అది చేశారు అట్లా.
అంటే పంచాయతీ నుండి చేపించిన వారు link road Maheshwari Nagar to
దాన్ని క్లోజ్ చేసి సార్, ఇప్పుడు close ఉంది సార్ అది.
నేనే we'll take it up on high priority అండి. ఇది తీసుకొని ఇది ఎందుకంటే అందరికి సంబంధించిన సమస్య కాబట్టి ఇమీడియట్గా మేము రిజాల్వ్ చేస్తాం.
తక్కువ
ఇప్పుడు ఇది కాలనీ అది.
వెనకాల కాలనీ ఉంటుంది. మేము కొంచెం ముందుకు వెళ్దాం. కొంచెం ముందుకెళ్తే నాకు క్లియర్గా ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి డైరెక్ట్గా కాచవాని సింగ.
ఇప్పుడు ఇదేంటిది స్కూలా? ఇది
ఇది కాలేజ్, ఇది జూనియర్ కాలేజ్, ఇది వచ్చేసి స్కూలు, ఇది వచ్చేసి ఆయన సొంత ఇల్లు మల్లారెడ్డి గారి సొంత.
ఇది కాలేజా? ఓ
సో ఇది 50 ఫీట్ల రోడ్డు. ఇది రోడ్డుకి అడ్డంగా ఈయన గేటు పెట్టినాడు.
ఇది రోడ్డా?
అవతలంగా వచ్చేసి ఇది రోడ్డు సార్, 50 ఫీట్ రోడ్డు.
ఇది లేఅవుట్ ఇది.
ఇది లేఅవుట్లో ఉంది, 50 ఫీట్ రోడ్డు ఉంది, 50 ఫీట్ రోడ్డు ఉంది.
ఓ
ఇది 40 ఫీట్ రోడ్డు. లేదు లేదు, వాళ్ళకి లేదండి. ఇప్పుడు ల్యాండ్ రోడ్ ఇక్కడే ఉన్నారు.
ఇది అప్రూవ్డా అన్అప్రూవ్డా? ఇది లేఅవుట్
ఇది మనం వచ్చేసి ఎల్ఆర్ఎస్ తీసుకున్నాం సార్. అవతల సైడ్ ఇది వచ్చేసి, ఇది మనం యాక్చువల్గా ఏంటంటే ఇది నేషనల్ హైవే ఉంది కదా సార్, నేషనల్ హైవేకి ప్యారలల్ రూట్.
ఇది కూడా బంద్ చేశారా?
రేపు ఇక్కడ ఇదంతా గోడ సార్.
ఇప్పుడు ఈ చుట్టూ అంతా గోడ ఉందా?
ఇది నేను బ్లాక్ చేసినంత ఇదంతా గోడ. ఇది కూడా గోడ, ఇది కూడా అంతా గోడ, ఇది అంతా గోడనే.
ఇదంతా వీళ్ళు కట్టిందేనా?
ఇది వచ్చేసి నల్లమల్లారెడ్డి సార్ది, ఇది వచ్చేసి వాళ్ళ బ్రదర్ది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అన్ని అడ్జసెంట్ ఉంటాయి.
ఇప్పుడు ఏడ ఇది గోడ.
సుప్రభాత్ వెంచర్స్ మనకి ఇచ్చారు కదా సార్, ఇది కంప్లీట్ సార్.
సుప్రభాత్ వెంచర్ సార్ కంప్లీట్ వచ్చింది కదా.
వాళ్ళకి ఇక్కడ ఓపెన్ చేయాలని వాళ్ళు
ఇక్కడ ఓపెన్ ఈ రోడ్డే ఇప్పుడు ఆ విలేజ్కి వెళ్ళే రోడ్డు. సార్ అడిగేది కూడా ఇదే రోడ్డు. ఇక్కడ మొత్తం ఇండ్లు అవన్నీ మీకు క్లియర్ కనబడతాయి.
మేము ఇట్లా తిరిగి రావాలంటే 6 కిలోమీటర్స్ అవుతుంది సార్.
ఇక్కడికి రావాలంటే అది ఓపెన్
అచ్చా, మీరు ఇప్పుడు యాక్చువల్ డైరెక్ట్ రావచ్చు అన్నట్టు ఇట్లా.
డైరెక్ట్ రావచ్చు.
డైరెక్ట్
ఇది ఇక్కడ గోడ పెట్టినారు.
కానీ గోడ అడ్డం పెట్టేసిండు,
ఇక్కడ ఇక్కడ రెండు దిక్కుల.
700-800 ఇండ్లు ఉంటాయి సార్. ఇక్కడ పెట్టిండు, ఇక్కడ పెట్టిండు.
రెండు దిక్కులా గోడ పెట్టిండు. ఊరు అదే. మేము నిధులు ఇచ్చినాం, నేను ఇచ్చిన అది గ్రామ పంచాయతీ నుంచి నేను ఇచ్చిన సార్.
ఏం పర్లేదు. మీకు ఒకసారి మమ్మల్ని ఎంక్వైరీ చేయనివ్వండి. ఎంక్వైరీ చేసిన తర్వాత
లోపల రావడానికి అందరినీ అప్సెట్ చేయడం వల్ల ఏమైందంటే ఈ ల్యాండ్ లోపల ఉండడం వల్ల మన బయట ఉన్న వాల్యూకి లోపల ఉన్న వాల్యూకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ 2 times difference ఉంటుంది.
ల్యాండ్ లోపల ఉండే వాళ్ళకి
లోపల ఉండే వాల్యూకి బయట ఉండే వాల్యూకి చాలా తేడా ఉంటుంది.
బయట అంటే
ఇప్పుడు ఇది అంత ఏరియా ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టారు సార్. ఓకే, ఇప్పుడు మనకు ఓన్లీ ఇది ఎంట్రీ.
ఓకే.
ఇక్కడ ఉన్న వాటి రేటుకి ఇక్కడ ఉన్న వాటి రేటుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఈ కాలనీ ఈ కాలనీకి ఇది డిఫరెన్స్ ఉంటుంది, చాలా రేట్ డిఫరెన్స్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్న ప్లాట్స్ ఇవన్నీ కూడా తక్కువ కొనడానే ఉద్దేశాన్ని మీదకి.
అసలు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి పర్మిషన్.
తిందాము, వాళ్ళ డాక్యుమెంట్స్ చూద్దాము. మీరు చెప్పేది ఇప్పుడు అది మీరు అమ్మినారు, ఇది మీరు అమ్మినారు అంటున్నారు, మధ్యలో రోడ్డు చూపించినారు అంటున్నారు, షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ.
ఉన్నది కదా డాక్యుమెంట్.
అండ్ మీరు ఎంబీ మెజర్మెంట్స్ కూడా అది ఉన్నాయి కదా, అది మన ఎంబీ అది కూడా ఉన్నది అంటున్నారు, చూపించండి, చూసి ఉన్నాయి, అది కూడా ఇవ్వండి.
అది పంచాయతీ
MB record sir.
ఇది వాళ్ళ మెజర్మెంట్ బుక్, అది దానికి అది కూడా తీసుకుందాం ఒకసారి.
అయితే అయితే సార్, ఇప్పుడు 98లో నాకు రోడ్డు కావాలని
ఎవరు
ఏంటంటే సార్, మొత్తం ఇట్లా ఆపుతున్నారంటే కాదు, మొత్తం వెంచర్లు అనాథరైజ్ ఉన్నాయి, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకోటి నా వాళ్ళ ఇంటి దగ్గర ఏమో నాదే ల్యాండ్ ఉంది, ఒక 17 గుంటాస్, దానిలో రోడ్ లేదని చెప్పేసి అదొకటి సార్. వన్ ఇస్తే మనకి
ఏది ఇంటి దగ్గర
ఇంటి దగ్గర ఇల్లు ఏంటంటే సార్ 50 ఫీట్ రోడ్డు మనకు అక్కడ నుంచి మొత్తం వెంచర్ నుంచి బయటకు వెళ్తుంది సార్. అయితే ఆయన ఇల్లు
వీళ్ళ దగ్గర అన్ని కంప్లైంట్స్ ఇచ్చారు మీరు మాకు ఇంతకుముందు.
కంప్లైంట్ మనం ఇచ్చాము.
నేను ఆఫీస్లో పిలిచి మీ డాక్యుమెంట్స్, వీళ్ళ డాక్యుమెంట్స్ అందరినీ కూడా పరిశీలిద్దాం.
అవన్నీ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నవి.
మీరు ఎక్స్ప్లెయిన్ కూడా చేయాల్సి వస్తుంది.
నాకు చెప్తా, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిందో దానికి ఎక్కడ దాకా వచ్చింది కాబట్టి you can have a look at it.
చెప్పండి మీరు. ఇప్పుడు ఇది రోడ్డు బంద్ చేశారు అంటున్నారు, దానికి లేఅవుట్ మరి ఎట్లా కట్టారు ఇది?
కూలగొట్టినా మళ్ళీ కట్టింది సార్.
ఒకసారి ఎంతమంది గ్రామ పంచాయతీ నుంచి ఆర్డర్
ఎవరు కట్టింది? ఎవరు ఇది? ఎవరైనా మల్లారెడ్డి, మల్లారెడ్డి, నల్ల మల్లారెడ్డి ఎవరైనా?
కాలేజీలు ఉన్నాయి కదా సార్, నల్లమల్లి కాలేజ్.
ఆయనే ఆయన కాలేజీలో
కాలేజ్ అంటే స్కూల్స్ ఉన్నాయి సార్.
స్కూల్స్ కూడా ఆయనే.
స్కూల్ ఉంది ఒకటి, కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్ ఒకటి, కాలేజ్ ఒకటి.
కేసులు పెట్టారు ఆయన మీద అప్పుడు?
కేసు పెట్టాం సార్.
క్రిమినల్ కేసు పెట్టారా?
సివిల్ కేసే పెట్టాము మేము. 2007లో మేము డెవలప్మెంట్ చేస్తామంటే 10 crores pay చేస్తాం సార్. I'm from Singareni. So మేము ఆ సింగరేణి ఎంప్లాయీస్ అందరికీ 2500 ప్లాట్స్ ఉండే 1919లో కొన్నాం మేము. కొన్న తర్వాత మాకు యాక్చువల్గా ఏదో శాలరీ రికవరీతో కొన్నాం, ఏదో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాకుండా. ఆయన నేను డెవలప్ చేస్తా డెవలప్ చేస్తా అని
మాజీ సర్పంచ్ సార్.
మీరు మాజీ సర్పంచ్?
ఆయన ల్యాండ్ లార్డ్ సార్.
మీరు ఇక్కడ అచ్చా, మీ దాన్ని వారు తీసుకున్నారా ఎవరైనా?
ఈయనలే ల్యాండ్ లార్డ్.
మల్లారెడ్డి గారు
నా దగ్గర మా ఫ్యామిలీ ఒక 200 ఎకర్స్.
మీద ఇంకా ఉన్నాయా మీది ఇక్కడ? లేదు. అచ్చా, మీరు డెవలప్మెంట్
నా దానికి పోకుండా అది బ్యాకెట్ పెట్టి నా భూమిలో నన్ను పోకుండా.
అంటే మేము చూస్తాం.
ముందు ముందు టోటల్ స్టోరీ చెప్పండి, కరెక్ట్ చెప్పండి స్టోరీ సార్.
చూసి తప్పకుండా పిలిచి క్రిమినల్ ప్రాసిక్యూషన్ వైపు కూడా వర్కౌట్ చూస్తాం తప్పకుండా.
సార్, గోడ ఎందుకు పెట్టినాడ? పులులు వస్తున్నాయి, ఆవులు వస్తున్నాయి, అవి రక్షణ గురించి పెట్టినా అని చెప్తాడు. అన్ని
కానీ మమ్మల్ని రానియకుండా చాలా రోజులు ఇబ్బంది పెట్టింది సార్.
చెప్తారు
Because we are the sufferers. మేము చాలా సఫర్ అయ్యాము.
మరి ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఇన్ని రోజులు?
అంటే మేము సర్వీస్ లో ఉన్నాం సార్. యాక్చువల్ మేము సర్వీస్ లో ఉన్నాం.
గవర్నమెంట్ ల్యాండ్ కూడా.
కబ్జా ఉన్న
ఆయన ఇంతకుముందు ఎక్కడ ఎమ్మెల్యే ఉండే ఆయన?
ఏ ఎమ్మెల్యే లేదు sir, is not MLA, not Chamakura, ఈయన డిఫరెంట్.
college. నేను అదే నాకు ఐడియా ఉంది. ఈయన ఎమ్మెల్యే కాదా?
కాదు కాదు సార్.
ఆయన తెలుసులేండి మన.
ఆయన ఓకే, ఆయన ఓకే, ఆయన ఓకే. ఈయన Nallamallareddy exclusively is doing only real estate job. ఒక జూనియర్ కాలేజ్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్.
ఓ, ఈ ఎక్స్ ఇది మాజీ Maoist.
Sir,
Authentication ఏముంది? He was there party కదా.
At least he is not allowing to see my plot, sir.
అవునా?
ఇప్పుడు కూడా.
He is today.
ఎందుకు?
Because he's keeping some watchmen.
నువ్వు ఎవరు, ఎక్కడ
Who are you, why you are entering? What Because we are all retired from the.
వాళ్ళ మనుషులు కూడా వీడియోలు తీస్తారు సార్.
వాళ్ళ మనుషులు ఉంటే కూడా తీసుకోవచ్చు.
ఇగో, ఇగో, ఈయన, ఈయన, ఈయన. అదో ఆయన.
ఏ పర్వాలేదు.
అదే సార్.
పర్వాలేదు. మీరు అన్ని చేసే మేము చేసేవి ఓపెన్ గా చేస్తాం, ఏం పర్వాలేదు. చేస్తాం మొత్తం డీటెయిల్ చేస్తాం. Give us some time. మేము ఒక 15 రోజులు, వన్ మంత్లో, అంటే వరుసగా 4 5 సెలవులు ఉన్నాయి కదా, సో వన్ మంత్లో we'll come out with solution. Solution is nothing but మీరు ఎక్స్పెక్ట్ చేసేటువంటిదే ఉండొచ్చు, ఓకే. బట్ let us ఒక ప్రాసెస్, ప్రొసీజర్ ఉంటుంది, లీగల్ ప్రాసెస్ ఉంటుంది, చట్టాన్ని ఫాలో అవుతుంది చేయాల్సింది.
సార్, ఇప్పుడు మహేశ్వరి కాలనీ అని ఉంటుంది సార్, వీకర్ సెక్షన్ కాలనీ ఉంటుంది ఒకటి.
చూద్దాం రండి.
ఇక్కడ మహేశ్వర్ కాలనీ ఉన్నా సార్.
వీకర్ సెక్షన్ కాలనీ.
అక్కడ మొత్తం ఎన్నిసార్లు కూడా మేము ఎన్నిసార్లు కూడా
విజిట్ చేయాలి.
అది ఆ రోడ్డు ఆ విలేజ్లోకి వెళ్ళి మేము ఎంతమంది ఆ ఏడుకు వస్తామని సార్ కూడా చూసింది.
ఎక్కడ? మనం అటు పోతున్నావా?
ఖచ్చితంగా పోవాలి. ఆడ
చెప్పండి, కమిషనర్.
ఇప్పుడు ఈ రోడ్డు ఏది ఇది?
సిపిఆర్ఐ సార్, ఇది సిపిఆర్ఐ రోడ్డు.
సిపిఆర్ అంటే?
సిపిఆర్ఐ అంటే ఇప్పుడు మనకు
ఇప్పుడు నేను వచ్చిన రోడ్డు వరంగల్ రోడ్ నుంచి వచ్చిన.
ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది కదా సార్, ఫ్లైఓవర్ దీని పక్క నుంచే స్టార్ట్ అవుతుంది.
ఇది వరంగల్ రోడ్ ఇది?
ఇది వరంగల్ రోడ్ సార్. ఇది ఇంకొకటి ఉంది, అది చూపిస్తాను.
మీరు ఇంకోటి ఏం చేయండి అంటే నాకు అచ్చా, ఇది వరంగల్ రోడ్.
ఇది సార్. ఇది వరంగల్ హైవే సార్.
మీ లేఅవుట్ ఏది ఇక్కడ?
ఇది మన లేఅవుట్.
ఇక్కడ నుంచి ఎంబీ రికార్డ్ అయింది రోడ్డు ఉన్నది, దానికి అడ్డ పెట్టింది. కాచవాని సింగా నుంచి మేము నారపల్లి పోవాలంటే జస్ట్ 3 కిలోమీటర్స్. ఆయన రోడ్డు బంద్ చేసి దాదాపు ఒక 15 ఇయర్స్, 20 ఇయర్స్ ఏమన్నా.
ప్లాట్ల నిమిత్తం ఎకరానికి 66,000 చొప్పున అంటే ఏంటి అర్థం ఏంటి ఇక్కడ ఇది?
అంటే ఇప్పుడు అక్కడ ఈయన ప్లాట్ కొన్నాడు, అందులో పోవాలంటే రోడ్ లేదు. నేను ఇస్తే కానీ రోడ్డు అయితే ఈ రోడ్ ఇచ్చినప్పుడు ఈ 50 ఫీట్ల రోడ్డు నుంచి ఒకవేళ ఇన్ ఫ్యూచర్ నువ్వు అమ్మితే ఈ నేను 50,000కి ఇచ్చిన, ఆ 50,000 కూడా ఆ భూమి ఖరీదులో వస్తుందని ఇచ్చింది.
అర్థం కాలేదు. అంటే ఇది మీరు రోడ్డుకి కొన్నాడు ఆయన?
రోడ్డు కొన్నాడు.
రోడ్డుని కొన్నాడా?
రోడ్డును కొనలే, అప్పుడు రోడ్డు లేదు, ఏది లేదు సార్. అందులో అక్కడ పోయేటందుకు కావాలని అడిగింది నన్ను.
ఎక్కడ పోయేది ఎందుకు?
అక్కడ 62, 63.
అంటే ఇది ఇక్కడి నుంచి పోవాలి అది?
పోవాలి. ఇంకో ఆ రోడ్ లేదు అప్పుడు. ఇక్కడ ఏ రోడ్ లేదు.
ఇందా మేము వచ్చిన రోడ్ అది లేకుండా.
అది కూడా లేదు.
ఇది ఉండేనా అంటే ఈ రోడ్డు ఉండేనా?
అవతల ఉంది, ఇవతల ఇది అంత నా పట్టాలి. అయితే ఇది కావాలని అడిగిండు. అడిగితే సరే నేను ఇస్తాను, ఇచ్చిన.
అచ్చా, ఇది రోడ్డు, ఇది అంటే దేనికోసం అన్నాడు రోడ్డు?
రోడ్డు ఈ భూమి అంతా ఇది 15 ఎకరాలు. నేను ఆయన కంటే ఇక మాతోటే ప్లాట్లు చేపించిండు, మాతోటే అమ్మిపించిండు. ఇది రోడ్ల కింద పెట్టినాం. దీనికి ఏం చేసిండు అంటే ఒకసారి ఈ భూమి ఓనర్స్ అని రాసిండు ఆ లేఅవుట్లో. మళ్ళోసారి ఏం రాసిండు, this plot belongs to ఈ వీటికి అని రాసిండు. ఓసారి ఇది ఓపెన్ టు
ఇప్పుడు ఈ రోడ్స్ ఓపెన్ చేయాలా మీరు?
50 ఫీట్ రోడ్ ఓపెన్ అవుతే చాలా మంది బెనిఫిషియల్ అవుతుంది. ఇక్కడ గ్రాసరీస్ కొనుక్కోవడానికి దేనికైనా కూడా మనకి ఇది
ఇది మీరు ఎంబీ రికార్డ్ అంటే పంచాయతీ రోడ్లో అప్పుడు ఎంబీ రికార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు వేసినట్టు.
అవును సార్, ఇట్లా ఉంటుంది లేఅవుట్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి
ఇప్పుడు ఇతని క్లెయిమ్ ఏంటి? ఇప్పుడు ఇతను నా ల్యాండ్ అంటాడు, ఇది ఈయన ల్యాండ్ అంటాడు.
ఆయన ల్యాండ్ అని అంటాడు.
ఇది రోడ్డు అని అంటున్నారు, ఇది కదా?
సార్ సార్ ఇది నేనమ్మిన ఇది. అప్పుడు 19
2003 or 4,
నా టర్మ్ ఎప్పుడు ఉందో కానీ యాది లేదు. ఆ టర్మ్లో నేను ఒక సర్పంచ్కి 20,000 పర్మిట్ ఉన్నది ఖర్చు పెట్టేది. ఆ తీరుగా 5 బిట్స్ చేసి 5 బిట్స్లల్లా కాంట్రాక్ట్ ఇచ్చినాం. కాంట్రాక్టర్ వేరే ఉన్నాడు. అప్పుడు మేము ఒక అగ్రిమెంట్ తీసుకున్నాం. ఏంటంటే ఈ ఆయన నా దగ్గరకు వచ్చి అడిగిండు, రోడ్డు నేనే వేస్తాను, నా తన లేబర్ ఉన్నది, మెటీరియల్ ఉన్నారు, అంతా ఉన్నారంటే సరే. ఇంకోటి ఏంటంటే లేబర్ కాంట్రాక్టర్ అంటే ఆయన ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఈయన డెవలప్మెంట్, ఈయన ఒక నక్సలైట్ అని పేరు చెప్పుకున్నాడు కనుక నిజాయితీగా ఉన్నాడు, నిజాయితీగా చేస్తాడని నేను అనుకున్నా. అనుకోని ఆ తిరిగి ఈయనే పని చేసింది ఆయన. అప్పుడు ఒక అగ్రిమెంట్ రాసినాం. అగ్రిమెంట్లో ఆయన సంతకం ఉంది, మల్లారెడ్డి గారి సంతకం ఉన్నది అక్కడ. ఏంటంటే ఈ వర్క్ నేను చేస్తున్న, కాంట్రాక్టరు వేరే వాళ్ళు, అప్పుడు ఎవరు రామరెడ్డి ఎవరో ఉండి ఆ తీరుగా చేపించినాం.
బైర్రాములు బయలు.
చేపించిన తర్వాత పేమెంట్ చేయాలి కదా, పేమెంట్ చేయాలంటే గ్రామ పంచాయతీ నుండి చేసింది. చేసినప్పుడు ఈయన ఏం చేసిండు, అక్కడ ఆయనకు ఉన్న పాత ఇంటి ముంగట నావి పర్సనల్గా 4 ప్లాట్లు ఉండే, ఆ ప్లాట్లు ఆయనకే ఇచ్చేసిన. ఇప్పుడు ఆయన పొజిషన్లో ఉన్నది.
ఎందుకు రోడ్ డెవలప్మెంట్ చేసినందుకు కాబట్టి.
డెవలప్మెంట్ కాదు, డెవలప్మెంట్ ప్లాట్లు చేసినప్పుడు నేను కొన్ని ఉంచుకున్నా, ఒక 18 ప్లాట్లు ఉంచుకున్నా నేను.
ఆ ప్లాట్లు ఎందుకు ఇచ్చారు? మీ ప్లాట్లు అవి
కొన్నాడు కానీ డబ్బులు ఇవ్వలేదు నాకు.
మీ దగ్గర తీసుకున్నారు.
డబ్బులు ఇవ్వకుంటే ఈ రోడ్డు చూపించిండు. అంటే నేను గ్రామ పంచాయతీ నుండి పైసలు తీసుకున్నాను.
కాచ్వాన్ సింగారం నుంచి వయా మహేశ్వర్ కాలనీకి నుంచి దివ్యనగర్ వయా నారపల్లి పోవాలి రోడ్డు. దానికి 2094లో ఎస్ఓ మన ఎస్టీఓలోకి వెళ్ళి 1 lakh rupees 20,000 rupees draw చేసిన తర్వాత ఎంబీ రికార్డ్ బుక్ ఉన్నది.
ఆ బుక్ పెట్టి నేను కేసు ఫైల్ చేస్తే నా ఫేవర్లో వచ్చింది. ఏది అప్పుడు ఏం చేసిండంటే కాంప్రమైజ్ చేసి, సరే నేను కాంప్రమైజ్ చేసుకుంటున్నాను అని జడ్జి కూడా చెప్పేసి మొత్తం ఆడికిడికి రోడ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసిండు. మళ్ళీ తర్వాత నన్ను ఎట్లా నేను ఫైట్ చేస్తున్నా ఇది చేస్తున్నా అని నన్ను దించేసేసి మళ్ళీ యథావిధంగా గోడ పెట్టేసి అప్పటి నుంచి 2000 నుంచి ఇవాళ దాకా మొత్తం గోడ పెట్టింది. ఆ కాచవాని సింగం ఉన్న విలేజ్ పీపుల్స్, ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ ఎవ్వరు ఇళ్ళకి రాకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఎవ్వరు రాకుండా చేస్తున్నారు. ఇది పరిస్థితి.
ఓల్డ్ నక్ష రోడ్ అది?
ఓల్డ్ నక్ష రోడ్.
ఎన్ని ఫీట్ల రోడ్ ఉండేది?
ఇది 550 ఫీట్ రోడ్.
50 ఫీట్.
ఆయన చేసిందే, కానీ నిధులు మేము ఇచ్చినాం గ్రామ పంచాయతీ. అది ఎవిడెన్స్ ఉంది. ఎస్ఓటి మన ఎస్టీఓలకి వెళ్ళి డ్రా చేసినట్టు మా దగ్గర చెక్ ఉన్నది, ఎంబీ రికార్డు ఉంది. రామ్మోహన్ అని ఒక సెక్రటరీ వచ్చి ఆయన మన వచ్చి దీనికి మొత్తం డిస్మాస్
సరే సార్, ఇప్పుడు అదే ఓకే. ఇప్పుడు సార్ వచ్చి
పోయిండు, చూద్దాం రేపు ఇవాళకి 3 డేసే వాళ్ళని వీళ్ళని తోలిచ్చిండు, ఎంక్వైరీ చేసుకుంటూ ఇవాళ వచ్చిండు, చూద్దాం. ఇవాళ అయితే వచ్చిపోయి అన్ని చూపించిన. ఒక హాఫ్ ఏకర్ సీలింగ్ ల్యాండ్ ఉంది, అది అలాగే ఎస్సీలకు ఇచ్చినాం. దాన్ని మశాన వాటికి తయారు చేసాం. చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు మీరు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అది మేము ఇచ్చింది, దాని అవార్డు కాపీ ఉన్నది, దాని సీలింగ్ హ్యాండ్ ఓవర్ చేసింది ఉంది, అంత కాపీలు మా దగ్గర ఉన్నాయి.
మీ ఫైనల్ కోరిక ఏంటి సార్? రోడ్డు క్లియర్ అయితే సరిపోతుంది?
సరిపోతుంది మాకు. మాకు ఆయనతోనే ఏం పంచాయతీ లేదు, మాకు కొట్లాట లేదు. ఈ ప్లాట్లతో మాకేం పంచాయతీ. టోటల్ ఈ పట్టాదారులు మాత్రం మేమే. ఈయన మల్లారెడ్డికి ఇచ్చిన మొత్తం ల్యాండ్ పట్టాదారులు మేమే.
అయితే ఈ దివ్యానగర్ గురించి చాలామంది సింగరేణి కాలనీస్ వాళ్ళు, మిగతా ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఎక్కడ కంప్లైంట్ చేసిండ్రు హైడ్రాలో. హైడ్రా నుండి రంగనాథ్ గారు వచ్చిండ్రు, చూసిండు. చూసి ఉన్న ప్లాట్ ఓనర్స్కు న్యాయం చేస్తామని చెప్పిండ్రు అయినంత మటుకు. ఇక్కడ ఏదైతే గోడ ఉన్నదో ఆ కాంపౌండ్ వాళ్ళు ఆయన క్లోజ్ చేసిండు ఇక్కడ. తర్వాత అక్కడ ఆయన ఇంటి దగ్గర కూడా క్లోజ్ చేసిండు.
ఎవరు చేశారు క్లోజ్?
నల్లమల్లారెడ్డి గారు. ఇక్కడ నుండి అక్కడికి ఇంచుమించు 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ను దాటేటందుకు 5 కిలోమీటర్ తిరిగిపోవాల్సి వస్తుంది కాలనీ వాళ్ళు. అందుకోసము వీళ్ళందరూ
మహేశ్వర్ నగర్ నుంచి అట్లా తిరిగి రావాల్సి
తిరిగిపోవాల్సి వస్తుంది.
దీనికి కూడా మేము ఏం చేసినామంటే దీనికి గాను మేము గ్రామ పంచాయతీ నుంచి
అయితే ఇంట్లో ఫేజ్ 1, 2, 3, 4, 5, 6 అనే ఉన్నాయి, 5-6 ఉన్నాయి. స్పెషల్లీ ఈ ఫేజ్ 5 అనేది నా ఏబిసిడీలు పెట్టిండు అట్లా. ఈ ఏబిసిడీలల్లో యాజ్ అ సర్పంచ్, నేను ఒక సర్పంచ్గా నా సంతకం ఉన్నది ఆ లేఅవుట్ మీద, కానీ అది నాది కాదు, అది ఫోర్జరీ, అది ఫొరెన్సిక్ నుండి వాళ్ళు చూపించుకుంటే తేలిపోతుంది. ఇంకోటి ఏదైతే గ్రామ పంచాయతీల లేఅవుట్స్ ఉన్నాయో గ్రామ పంచాయతీ వాళ్ళు అందరు ఈయన కంట్రోల్ ఉంటారు కనుక వాళ్ళు అవన్నీ జిరాక్స్ కాపీలే, ఒరిజినల్ ఒకటి ఉండదు అక్కడ. ఒరిజినల్ అన్నీ ఈయన తన్నే ఉంటాయి. అందుకోసము అవి వీటిని నమ్మే తిరగలేదు. ఇప్పుడు ఇవి ఏవైతే ఆయన దగ్గర ఉన్నాయో అవి తెప్పించుకొని చూస్తే అంతా క్లియర్గా తెలిసిపోతుంది.
ఈ రోడ్డుకు మనం నిధులు ఇచ్చినాం.
మీరు మాట్లాడండి.